గోదావరి జిల్లా Tanuku మండలం ముద్దాపురం గ్రామం. మాది Arimilli Radha Krishna గారి నియోజకవర్గం అండి మాది. మాకు ఇక్కడ పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు ఇక్కడికి వచ్చేటప్పుడు నిత్యావసర వస్తువులు చాలా అధికమైన రేట్లలో ఉన్నాయని, కరెంటు బిల్లులు ఎక్కువగా ఉన్నాయని, ప్రజలకి జరగవలసింది ఏది జరగలేదని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, నిరుద్యోగ యువకులకి మేము ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని ఆయన చాలా వాగ్దానాలు చేశారు. కానీ ఎక్కిన తర్వాత ఆయన చేసింది ఏంటంటే శూన్యం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నా చిన్న కిరాణా కొట్టు, అప్పుడు పామాయిల్ నూనె ప్రియా కాటన్ నూనె అరవై ఐదు రూపాయలు, ఇప్పుడు ఎంత అండి? నూట తొంభై రూపాయలు కూడా అమ్మాడు ఆయన. అంటే ప్రజలు, సామాన్య ప్రజలు అర్థం చేసుకోవాలి దీన్ని. ప్రభుత్వాలు ఎక్కి మనకేం చేసింది మాట్లాడుతా ఆయన ఏమంటున్నాడంటే ప్రతి కుటుంబానికి పంపించి నీ కుటుంబానికి నా ప్రభుత్వం ద్వారా ఇన్ని వేల రూపాయలు మీకు అందినాయి అంటున్నాడు ఆయన. ఎన్ని వేల రూపాయలు మన నుంచి దోసేస్తే మనకు ఆరు రూపాయలు ఇచ్చాడు. అదొకటి అర్థం చేసుకోండి. ఇంకోటి, ప్రతి వాళ్ళు దయచేసి ఇప్పుడు pavan కళ్యాణ్ గారు కానివ్వండి, chandrababu గారు కానివ్వండి, వీళ్ళు కలిసింది ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం, అంతేగాని ఏ ఒక్కరు బాగు కోసం కాదు. వ్యక్తులు బాగుపడాలి అంటే ముందు రాష్ట్రం బాగుండాలి, దాని ద్వారా పట్టణాలు బాగుంటాయి, తర్వాత పల్లెలు బాగుంటాయి. ముందు ముందు రాష్ట్ర డెవలప్మెంట్ కావాలి. అప్పుల్లో విడిపోయిన రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి పథకంలో తీసుకెళ్లాడు ఈయన. ఈయన ఏం చేశాడు? అభివృద్ధి జరుగుతున్న రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం రెండు పార్టీలు కలుస్తుంటే ఇద్దరిని మనం అభినందించాలి. ప్రజల కోసం వాళ్ళ వ్యక్తిత్వాన్ని వదులుకొని ఇద్దరు స్నేహితులుగా కలిసి రాష్ట్ర ప్రజల కోసం ఆలోచిస్తున్నారు. అంత గొప్ప మనుషులు ఎందుకు ఆలోచిస్తున్నారో ముందు ప్రజలు ఆలోచించాలి. అంతేగాని ఇక్కడ నాకు న్యాయం జరగలేదు, నాకు సీట్ ఇవ్వలేదు, నేను ఇన్నాళ్ళ నుంచి పనిచేశాను ఏ వ్యక్తి కూడా అనుకోవద్దు. దయచేసి మీ అందరినీ చేతులెత్తి వేడుకుంటున్నాను, దయచేసి వీళ్ళిద్దరిని మనం ప్రోత్సహిద్దాం. ముందు రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే వీళ్ళ వెనకాల ఉందాం. ప్రతి ఒక్కరం కూడా మన ఓటేసి మనం ఏంటి ప్రజలంటే ప్రతి వాళ్ళు గొర్రెల్లా ఆలోచించుకుంటున్నారు, ప్రజల గొర్రెలు కాదు.
చివరిగా మీరు రాష్ట్రంలో ఏ పార్టీ రావాలనుకుంటున్నారు? అలాగే Tanuku నియోజకవర్గంలో ఎవరు నెగ్గాలనుకుంటున్నారు?
తప్పనిసరిగా ఇప్పుడుండే పరిస్థితుల్లో అండి రాధాకృష్ణ గారి నాయకత్వం చాలా గొప్పది. ఎందుకంటే ఆయన ఉండగా చేసిన అభివృద్ధులు చాలా చేశారు ఆయన. ప్రతి చిన్న పిల్లాడు కానించి ముత్తాత వయసు వరకు కూడా ఆయన అభినందించే వాళ్ళే. ఎందుకంటే ఆయన చిన్న పిల్లాడు మనస్త మనస్తత్వం అయింది. ప్రతి వాళ్ళని ఆకట్టుకుంటారండి. ఆయనలో ఏ విధమైన చెడు గుణం లేదు. ఈ రోజుల్లో ఆయన అయితే కనుక తప్పనిసరిగా గెలుస్తారు. ఆయన గెలిపించుకునే అవసరం కూడా ప్రజలకు ఉంది. ఈ నియోజకవర్గానికి ఆయన చేయవలసిన సేవలు చాలా ఉన్నాయి. ఆయన వస్తే చేసే అభివృద్ధి చాలా ఉంది. తప్పనిసరిగా ఆయన్నే గెలిపించుకోవాలి. తెలుగుదేశానికి ఈ నియోజకవర్గంగా గిఫ్ట్ ఇవ్వాలి మేము, అదే మేము కోరుకుంటున్నాం. జై హింద్.